Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు సౌందర్య దానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ప్రయాసపడి సాధించదలచినది మరొకడు సులువుగా సాధిస్తే జయంతుడిలాగా నీకు కూడా ఆశాభంగం కలగవచ్చునేమో. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు జయంతుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఆరావళి పర్వత ప్రాంతంలో అలకాపురి అనే రాజ్యాన్ని చిత్రసేన మహారాజు పాలించేవాడు. అనేక మంది రాజులకు ఆయన నాయకత్వం వహించి అన్ని దేశాలకు క్షేమము సమృద్ధి కలిగేటట్టు చూసేవాడు. చిత్రసేన మహారాజుకు చాలా అపురూప సౌందర్యం గల కుమార్తె ఉండేది. ఆమెకు జగన్మోహిని అనే పేరు వచ్చేసింది. ఆమెను పెళ్లాడాలని అనేక మంది రాజకుమారులు ఉవ్విళ్ళూరేవారు. జగన్మోహిని స్వేచ్ఛగా తన భర్తను ఎన్నుకోగలందులకు రాజు స్వయంవరం ప్రకటించి నానా దేశాల వారికి ఆహ్వానాలు పంపాడు. రేపు స్వయంవరం అనగా జగన్మోహిని తన చెలికత్తెలతో వనవిహారానికి వెళ్లి ఒక సరోవరాన్ని చూసింది. ఎంతో అందంగా ఉన్న ఆ సరోవరంలో జగన్మోహినికి స్నానం చెయ్యాలనిపించింది. చాలా దూరం తిరిగి వెళ్ళవలసి ఉన్నదని, చీకటి పడేలోగా ఇంటికి చేరుకోవడం అవసరమని చెలికత్తెలు చెబుతున్నా వెనక జగన్మోహిని ఆ సరోవరంలోకి దిగి ఉత్సాహంగా 3 సార్లు మునిగి లేచింది. ఇంతలో ఆమెను చూసి చెలికత్తెలు కెవ్వున అరిచి ఆర్తనాదాలు చేశారు. జగన్మోహిని కంగారుపడి సరోవరం నుంచి బయటకు వచ్చేసి తనను తాను చూసుకునేసరికి మతిపోయింది. మేలిమి బంగారు రంగులో ఉండిన ఆమె శరీరానికి ఇనుము రంగు వచ్చేసింది. చర్మం గరుకెక్కింది. ఆమె ముఖంలో ఎలాంటి కళా కాంతి లేదు. ఏడుస్తున్న చెలికత్తెలతో తాను ఏడుస్తూ జగన్మోహిని ఇల్లు చేరుకుంది. ఆమెలో కలిగిన మార్పు చూసి ఆమె తల్లిదండ్రులు హతాశులైపోయారు. మర్నాడే స్వయంవరం. జగన్మోహినిని పెళ్లాడే ఆశతో అనేక మంది రాజకుమారులు వస్తారు. వారికి తన కుమార్తెను ఎలా చూపటమో, చూపినా స్వయంవరం ఎలా జరపటమో రాజుకు అంతుబట్టలేదు. ఆయన మంత్రికి జరిగిన సంగతి చెప్పి కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. మంత్రి రాజవైద్యులను పిలిపించి రాజకుమార్తెకు చికిత్స ఏమైనా ఉన్నదేమో చూడమన్నాడు. వ్యాధికి చికిత్స ఉంటుంది గాని ఇదేదో శాపం లాంటిది, దీనికి చికిత్స ఉండదని అన్నారు వైద్యులు. ఒక్క ఘనవైద్యుడు మాత్రం, మహారాజా, ఇది ఒక వ్యాధి అని నా నమ్మకం. అయితే దీనికి సాధారణ చికిత్స అంటూ ఏమిటో నాకు తెలియదు. కానీ సమస్త శరీర జాడ్యాలకు వజ్రాయుధం లాంటి విరుగుడు ప్రాచీన గ్రంథాలలో చెప్పి ఉన్నదట. అది ఏమిటంటే పంచవర్ణ సంజీవి సరోవరంలోని నీరు. ఆ సరోవరం ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. ఆ చికిత్స కూడా నేను ఎరిగినంత వరకు ఎవరికీ జరగలేదని అన్నాడు. మర్నాడు ముహూర్తానికి ముందే నానాదేశ రాజకుమారులు సభలో కూర్చుని జగన్మోహిని రాక కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. మంత్రి వారందరికీ క్రిందటి రోజు జరిగిన దుస్సంఘటన గురించి చెప్పి, ఇప్పుడున్న స్థితిలో రాజకుమార్తెను ఎవరూ పెళ్లాడగోరరు. అయితే ఆమె యథారూపం ధరించడానికి ఒకే మార్గం ఉన్నట్టు తెలిసింది. ఎక్కడో పంచవర్ణ సంజీవి సరోవరం ఉన్నదట. దాని జలం తాగితే రాజకుమార్తెకు యథారూపం వస్తుందట. మీలో ఎవరుగాని ఆ జలం తెచ్చి రాజకుమార్తెకు ఏర్పడిన వికార ఆకారాన్ని పోగొట్టగలిగితే మా మహారాజు గారు తన కుమార్తెను రాజ్యాన్ని కూడా ఇస్తారని అన్నాడు. ఈ మాట వినగానే ఇద్దరు తప్ప మిగిలిన రాజకుమారులందరూ లేచి తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. వెళ్ళక మిగిలిన ఇద్దరిలో మాళవ దేశపు యువరాజు జయంతుడు ప్రపంచంలో ఆ సరోవరం ఎక్కడ ఉన్నా సరే వెతికి దాని నీరు తెచ్చి రాజకుమార్తెను పెళ్లాడతానని శపథం చేసి అప్పటికప్పుడే ప్రయాణమై వెళ్ళాడు. రెండవ వాడు విజయపురి యువరాజైన విజయుడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. రాజకుమార్తె ఏ సరోవరంలో స్నానం చేసి రూపం మారిందో ఆ సరోవరం దగ్గరే ఆమె మారటానికి గల కారణం కూడా దొరకవచ్చు. ఇలా అనుకుని విజయుడు ఆ సరోవరానికి దారి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. ఈ లోపల పంచవర్ణ సంజీవి సరోవరాన్ని వెతుక్కుంటూ బయలుదేరిన జయంతుడు ఆగకుండా ప్రయాణం చేసి ఆ రాత్రికి కీకారణ్యం మధ్య ఉన్న ఒక పాడుబడిన కాళికాలయం చేరి ఆ ఆలయంలోనే ఆ రాత్రి గడప నిశ్చయించాడు. అతనికింకా నిద్ర పట్టక ముందే ఒక భయంకరమైన ఎలుగుబంటి ఝోంకరిస్తూ ఆ ఆలయంలో ప్రవేశించి జయంతుడిపైకి ఉరికింది. జయంతుడు చప్పున లేచి కరవాలం దూసి ఆ ఎలుగుబంటిని ఎదుర్కొని దాన్ని చంపేశాడు. చచ్చిపోగానే ఎలుగుబంటి అదృశ్యమై ఒక ముని అవతరించి, నాయన, గురువుగారి శాపానికి గురి అయిన నాకు శాప విముక్తి కలిగించావు. నీకు నా వల్ల ఏదైనా ఉపకారం కావలిస్తే చెప్పుమని చెప్పాడు. స్వామి, నేను పంచవర్ణ సంజీవి సరస్సు నుంచి జలం తీసుకురావటానికని బయలుదేరాను. అక్కడికి దారి తెలిపి పుణ్యం కట్టుకోండని అడిగాడు. నాయనా, అది మేరు పర్వతం మీద ఉన్నది. అక్కడ చేరడానికి నీ ఆయుర్దాయం చాలదేమో అని అన్నాడు ముని. ఆ ప్రయత్నంలో చావటానికైనా సిద్ధమే కాని నేను మాత్రం నా ప్రయత్నం విరమించనని చెప్పాడు జయంతుడు. ముని అతని దీక్షను మెచ్చుకుని అతనికి తన పాదరక్షలు ఇస్తూ, వీటి సహాయంతో నీవు ఆకాశ మార్గాన సరస్సును చేరుకోగలవు. నీ పని తీరిపోగానే ఈ పాదరక్షలు నా వద్దకు తిరిగి వస్తాయి. వీటిని మరో విధంగా ఉపయోగించకు అంటూ అంతర్ధానమయ్యాడు. జయంతుడు ఆ పాదరక్షలను ధరిస్తూనే ఆకాశంలోకి లేచి మేరు పర్వతం కేసి పోసాగాడు. ఈ లోపల విజయుడు వనమధ్యంలో ఉన్న సరోవరానికి వెళ్ళి ఆ రోజంతా ఆ ప్రాంతాల గడిపాడు. ఆ రాత్రి గడిచి తెల్లవారింది. తెల్లవారుతూనే ఎవరో ముని ఆ సరోవరం దగ్గరికి వచ్చి అందులో స్నానం చేసి వెళ్ళిపోవడానికి ఉపక్రమించాడు. విజయుడికి ఆశ్చర్యం వేసింది. ఆ ముని రూపం ఏమాత్రమూ మారలేదు. అతను ఆ మునిని సమీపించి, స్వామి, మీరే నన్ను కాపాడాలి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. భయపడకు నాయనా, ఎవరు నువ్వు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అని ముని విజయుణ్ణి అడిగాడు. ఈ సరోవరంలోనే స్నానం చేసిన రాజకుమార్తె తన అందాన్ని కోల్పోయింది. మీరు ఇందులో స్నానం చేశారు, కానీ మీలో ఏ మార్పు లేదు. ఆమెకు తిరిగి యథారూపం వచ్చే మార్గం మీకు తప్పక తెలిసి ఉండాలి. అది నాకు తెలియజెప్పండి అన్నాడు విజయుడు. నిజమే నాయనా, ఇది నా తపశ్శక్తితో సృష్టించిన కొలను. ఇందులో స్నానం చేసిన వారి అందం హరించేటట్టు నేనే ఏర్పాటు చేశాను. ప్రతి వాళ్ళు ఇందులో దిగి దీన్ని మలినం చేయడం నాకు ఇష్టం లేదు. నీ అందాన్ని నువ్వు రాజకుమార్తెకు ధారపోసే పక్షంలో ఇందులో నిన్ను స్నానం చెయ్యనిస్తాను. అలా చేస్తే నా శాపానికి విఘ్నం ఉండదు. కానీ నువ్వు విరూపుడువైపోతావు. ఇష్టమేనా అన్నాడు ముని. ధన్యుని స్వామి అని విజయుడు కొలనులో స్నానం చేసి తన అందమంతా పోగొట్టుకుని రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. రాజకుమార్తె తిరిగి ఎప్పటిలాగే కావటం చూసి తల్లిదండ్రులు అమితమైన ఆశ్చర్యము ఆనందము పొందారు. ఇంతలోనే కురూపిగా మారిన విజయుడు వచ్చి రాజకుమార్తెకు యథారూపం వచ్చినందుకు చాలా సంతోషించి తాను చేసిన పని చెప్పాడు. ఆ సమయంలో జయంతుడు జలంతో వచ్చి చేరి, నా ప్రతిజ్ఞ నెరవేర్చాను. ఈ జలంతో రాజకుమార్తెకు యథారూపం ఇచ్చి పెళ్లాడతాను అన్నాడు. రాజకుమార్తె జయంతుడి ఎదుటికి వచ్చి, మీ శ్రమ వృధా అయింది, నా యథారూపం నాకు వచ్చేసిందని అన్నది. ఆ తరువాత జగన్మోహినిని ఎవరు పెళ్లాడాలో అన్న సమస్య వచ్చింది. వికారంగా ఉన్నప్పటికీ తాను విజయుణ్ణే పెళ్లాడతానని జగన్మోహిని అన్నది. పడరాని పాట్లు పడి తాను పంచవర్ణ సంజీవి సరోవర జలం తెస్తే ఆమె తనను కాదనటం భావ్యం కాదు అన్నాడు జయంతుడు. అప్పుడు మంత్రి కలిగించుకుని, నువ్వే న్యాయం చెప్పు బాబు, పంచవర్ణ సంజీవి సరస్సు ఎక్కడున్నది కూడా ఎవరికీ తెలియదు కదా. దాని నీరు నువ్వు మూడో రోజు కల్లా తెచ్చావంటే నమ్మటం సాధ్యమేనా అన్నాడు. రాజకుమార్తె నన్ను పెళ్లాడకపోతే మానే, కాని నేను మోసం చేశాను అన్న మాట మాత్రం పడను అని జయంతుడు తాను తెచ్చిన జలాన్ని విజయుడికి తాగమని ఇచ్చాడు. విజయుడు ఆ నీరు తాగి తిరిగి యథారూపం పొందాడు. జయంతుడు అందరికేసి విజయగర్వంతో చూసి తన దేశానికి వెళ్ళిపోయాడు. జగన్మోహినికి విజయుడికి సక్రమంగా వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. జగన్మోహిని విజయుణ్ణి పెళ్లాడటానికి జయంతుడు ఎందుకు ఒప్పుకున్నాడు? తను కష్టపడి సంపాదించిన సరోవర జలాన్ని విజయుడికిచ్చి అతని రూపాన్ని మంచిగా ఎందుకు మార్చాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, క్షత్రియులలో ఉండేది పరాక్రమం, పౌరుషం. మంత్రి ఈ జలాన్ని నీవే తీసుకొచ్చావా లేదా అన్న సందేహాన్ని వెలిబుచ్చినప్పుడు తన సత్యసంధతను, పరాక్రమాన్ని నిరూపించుకునేటందుకు జయంతుడు విజయుడికి సరోవర జలాన్నిచ్చి తాను తెచ్చినది సత్యజలమని తెలియచెప్పాడు. అంతేకాదు, జగన్మోహిని విజయుణ్ణి పెళ్లాడడానికి సిద్ధపడింది. కురూపి అయినటువంటి విజయుణ్ణి పెళ్లాడటానికి సిద్ధపడింది అంటే జగన్మోహిని అతన్ని ప్రేమిస్తుందని అర్థం. అదీ కాక విజయుడు తాను ప్రేమించిన జగన్మోహిని కోసం తన రూపాన్ని కూడా దానం ఇవ్వడానికి నిర్ణయించుకున్నాడు. కాబట్టి విజయుడి ప్రేమ జయంతుడి ప్రేమ కంటే చాలా గొప్పది. రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.